అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. ఎవరు అడ్డొచ్చినా మూసీ ప్రక్షాళన బుల్డోజర్లు ఆగవని సీఎం రేవంత్ రెడ్డి తేల్చి చెప్పేశారు. ఇన్నాళ్లు అక్రమ నిర్మాణాల మీద ఫోకస్ పెట్టిన హైడ్రా ఇప్పుడు ఏకంగా పార్కులు, ఫుట్పాత్లను ఆక్రమించిన వారి మీద కూడా దృష్టి పెట్టింది. ఇప్పటికే నోటీసులు అందుకున్న వారు టెన్షన్లో ఉన్నారు. ప్రస్తుతం నాతో పాటు బీఆర్ఎస్ లీడర్ మాజీ మంత్రి పొన్నాల లక్ష్మయ్య గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ మూసీ పునర్జీవ యాత్ర అలాగే హైడ్రా దూకుడు మీద మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం.
మీరు చూస్తూనే ఉన్నారు, హైడ్రా దూకుడు మళ్ళీ రెండోసారి పెంచింది. ఎలా ఉంది సార్ హైడ్రా పనితీరు చూస్తుంటే మీకు ఏమనిపిస్తోంది?
హైడ్రా రెండోసారి పెంచిందా?
కొంచెం బ్రేక్ ఇచ్చి మధ్య.
అవునా? అంటే వాళ్ళకి ఏమైనా పని వచ్చి వేరే పని పడి కొద్దిగా చేయలేదేమో. కానీ అది కాదు పాయింట్. రాష్ట్ర హైకోర్టు ఏమన్నది, చివరికి సుప్రీంకోర్టు ఏమన్నది, ఈ కార్యక్రమాలు చేయడం మంచిది కాదని ఎవరు అనలా. కానీ ఈ ఇన్ని సంవత్సరాల నుంచి ప్రభుత్వాల దీంట్లో ఓకే మీరు ఒక మంచి కార్యక్రమం చేద్దామని ఒక గొప్ప ఆలోచన మాకు వచ్చింది అని గతంలో ఎవరు చేయలేదు కాబట్టి మేము చేస్తామని చెప్పుకోవడానికి ఆస్కారం ఏర్పడి చేస్తున్న పని. ఓకే, మీరు కూల్చివేతలు చేస్తున్నారు, చట్టబద్ధంగా చేస్తున్నారా? న్యాయబద్ధమైన అవకాశాలు ఇస్తున్నారా? ఇప్పుడు దొంగ దొంగే అయినా న్యాయస్థానంలో కేసులు ఎందుకు నడుస్తాయి? న్యాచురల్ జస్టిస్ కావాలని అడుగున్నప్పుడు వినాలి కదా, చూడాలి కదా. కొన్నిసార్లు స్టే ఇస్తారు, కొన్నిసార్లు స్టే ఇయ్యరు. కానీ నువ్వు ఆ పని చేస్తున్నావా? చట్టబద్ధమైన కార్యక్రమం చేస్తున్నావా? ఓ చేయట్లేదు, ప్రజల కోసం చేస్తున్నా అని నువ్వు చెప్పుకోవడానికి చేస్తున్నావు. కానీ అది కూలగొట్టిన తర్వాత బాగు చేయడానికి, ఈ కూలినవన్నీ తీసుకుపోయి బయట పారేయడానికి, లేకుంటే అక్కడ మరింత సుందరీకరణ చేయడానికి నీ బడ్జెట్లో ఈ సంవత్సరం ఏమైనా డబ్బులు పెట్టావా? కూలగొట్టగానే అయిపోయిందా? కూలినా కూలకున్నా, బిల్డింగు ఉన్నా కూలిపోయి ఉన్నా అయిపోతుందా? వాతావరణం మంచిగా బాగుపడుతుందా? అది శుద్ధి చేస్తేనే కదా. శుద్ధి చేయడానికి నువ్వు డబ్బులు ఏమైనా ఖర్చు పెట్టావా? బడ్జెట్లో పెట్టావా? కేటాయించావా? ఖర్చు పెడుతున్నావా? ఎంత అవుతుందో నీకు తెలుసా? ఇది ఏది తెలియకముందు ఊరికే కూలగొట్టేసి ప్రచారం చేసుకుంటే ఎట్లా? మూర్ఖత్వం కాదు? నేను కాదంటలేను, ఇవన్నీ చేయాలా. గత కొన్ని సంవత్సరాల నుంచి నడుస్తూ ఉన్నది. అదే కాదు, ఇవాళ గండిపేటను అదంటున్నాం కదా, మిగతాది చెరువులు అన్ని రెండిట్లో కలిపి 4 టీఎంసీల నీళ్ళు కూడా లేవు. 4 టీఎంసీలు అంటే ఎంతో మీకు తెలుసు, దాదాపు 8,000 నుంచి 10,000 ఎకరాలకు నీళ్ళు వచ్చేది, లేకపోతే కొద్ది రోజులు డ్రింకింగ్ వాటర్ వచ్చేది. కానీ ఈ 4 టీఎంసీలలో ఎన్ని టీఎంసీల నీళ్లు రాకుండా పోయినాయి అనేది మీకు ఏమైనా లెక్క ఉందా?
ఈ గత 10 సంవత్సరాల్లో ఇరిగేషన్ ప్రాజెక్టుల ద్వారా కొత్తగా ఎన్ని టీఎంసీల నీళ్ల సామర్థ్యాన్ని పెంచారో తెలుసా మీకు? ఇప్పుడు ప్రాణహిత చేవెళ్ళ, కాళేశ్వరం తర్వాత ఉన్నాయి కదా, దాంట్లో రిజర్వాయర్ల కెపాసిటీలు పెంచారు. 42, 43 ఉంటే 147 అయింది. అంటే దాదాపు 100 పైచిలుకు టీఎంసీల నీటి సామర్థ్యాన్ని పెంచితే నీళ్ళు ఒక్క దగ్గరనే ఎట్లుంటాయా? గొట్టంలా కాదు కదా, ఏరియా కదా. ఎంత ఏరియా వాటర్ స్ప్రెడ్ అయితే అంత మంచిది కదా, దాంతోటే కదా వాతావరణ కాలుష్యం తగ్గేది. అందుకోసమే కదా మీరు చేసేది. మీరు 2 టీఎంసీలు 3 టీఎంసీల నీళ్ళకే ఇంత గొప్పగా మాట్లాడితే 100, 110 టీఎంసీల నీటి సామర్థ్యాన్ని రాష్ట్రంలో హైదరాబాద్ చుట్టుపక్కల పెంచితే దానికి విలువ లేదా? మొదలు మీరు డబ్బులు పెట్టరు, రెండోది మీరు చేసేది కొద్దిది, ఇంతకుముందు చేసింది ఇది ఏమైనా వచ్చిందా? ఇదే కాదు, ఈ వాతావరణాన్ని కాలుష్యం లేకుండా చేయడానికి ప్రపంచంలో కానీ దేశంలో కానీ ఏదైనా రాష్ట్రంలో మన దగ్గరలాగా వృక్ష సంపద పెట్టామా? అది కాలుష్యాన్ని నివారించడానికే కదా. ఒకవైపు ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున కాలుష్య నివారణకు చేస్తున్న నేపథ్యం ఒకటైతే, ఏదో 2 టీఎంసీ నీళ్ళ గురించి ఇట్లా మాట్లాడి గొప్పలు చేస్తున్నామని పబ్బం గడుపుకోవడానికి చేసే ఎత్తుగడలు. ఇందులో ఎంతమందికి నష్టమవుతున్నది? వాళ్ళందరికీ పునరుజ్జీవ కార్యక్రమాలకు నీకు డబ్బు కేటాయించావా? మొదలు అవి క్లీన్ చేయడానికి కావాలా, తర్వాత ఎవరైతే నష్టపోతున్నారో ప్రభుత్వాల వైఫల్యాల వల్ల, నిర్లక్ష్యం వల్ల వాళ్ళు కట్టుకోవడానికి ఆస్కారం ఏర్పడిన నేపథ్యంలో ఏ ప్రభుత్వం అయినా అప్పుడు ఇప్పుడు అన్నిట్లలో జరిగింది. అయితే దానికి బాధ్యత వహించి వాళ్లకు పునరుజ్జీవన కార్యక్రమానికి ఎన్ని వందల కోట్లయితే ఎన్ని లక్షల కోట్లయితే ఆలోచించారా? ఇస్తున్నారా? న్యాయం కాదా? వైఫల్యాల వల్ల నష్టపోయారు, వైఫల్యాల వల్ల ఇప్పుడు మీరేదో కొత్తగా చేస్తున్నారు. చేయండి, వదనం, కానీ వాళ్ళ పునరుజ్జీవనం కావాలా వద్దా? వాళ్ళ కుటుంబాలు నిలబడాలా లేదా? తినాలా లేదా? బతకాలా లేదా? చంపుతారా? వాళ్ళ మనోవేదనకు బాధ్యత ఎవరు వహించాలి? ప్రభుత్వాలు వహించాలి కదా, ఏ ప్రభుత్వం అయినా వహించాలి కదా. అది వహిస్తున్నారా? దానికి తగిన సదుపాయాలు చేస్తున్నారా? లేదే. అందుకోసం ఒకటేమో చట్టం, న్యాయం, న్యాయబద్ధంగా చేస్తున్నావా లేదా, లేకుంటే న్యాయాన్ని మన చేతిలో తీసుకుంటున్నావా, చట్టాన్ని మన చేతిలో తీసుకుంటున్నావా, చట్ట పరిధిని దాటి చేస్తున్నామా? తర్వాత పునరుజ్జీవ కార్యక్రమాలకు మానవతా కోణం మీరు ఆలోచిస్తున్నారా? మీరు డబ్బులు కేటాయిస్తున్నారా? వీటన్నిటికీ సమాధానం చెప్పక చేస్తే ఈ సమాజం ఊకోదు, ఈ ప్రజలు ఊకోరు. అంతే, ఇది అసలు సంగతి.
సార్, రేవంత్ రెడ్డి మూసీ పునరుజ్జీవ సంకల్ప యాత్ర మొదలుపెట్టారు, పాదయాత్ర కూడా చేశారు. అయితే కొంతమంది మూసీ ప్రక్షాళనను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అని అంటున్నారు. సరే, ఎంతవరకు కరెక్ట్? మూసీ ప్రక్షాళన అవసరం అంటారా? ఎందుకంటే మీరు భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా చేశారు, నీటి విలువ మీకు తెలుసు, నదుల విలువ మీకు తెలుసు. ప్రస్తుతం మూసీ ప్రక్షాళన మీద రేవంత్ రెడ్డి అడుగుల మీద మీ అభిప్రాయం ఏంటి?
ఒక నదిని సుందరీకరణ పేరుతో చేయడం అనేది ఇవాళ ఈయన కొత్తగా అనుకున్నాడా? ఆలు ఆల్ఫాబెట్లు ఇదివరకు లేవా? లేవు.
కొత్త విషయం కాకపోయినా పాత ప్రభుత్వం ఎందుకు చేయలేదు సార్?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. పాత ప్రభుత్వం ప్రారంభించింది, ప్రయారిటీస్ ఉంటాయి. ఇప్పుడు పాత ప్రభుత్వం చేయకపోతేనే ఇన్ని పెట్టుబడులు వచ్చినాయా? ఇప్పుడు ఇది సుందరీకరణ చేయగానే వస్తాయా? ఎన్ని కోట్లు? 1,50,000 కోట్లు. ఎన్ని సంవత్సరాలు చేస్తానంటున్నావు? 6 సంవత్సరాలు. అంటే సంవత్సరానికి 25,000 కోట్లు. అవునా? ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావయ్యా? నీ 5 గ్యారంటీలు, 6 గ్యారంటీలు, 420 హామీలకు ఎంత డబ్బు అవుతుందో ఇప్పటికైనా చెప్పావా? లేదే. పాతవి కొనసాగిస్తున్నావా? కొనసాగించట్లేదే. 11 మాసాలు దాటింది కదా. దాంతోపాటు ఇది 25,000 కోట్లు సంవత్సరానికి. అంతేకాదు, ప్రజల దృష్టి మరల్చాల్సే ఎత్తుగడల్లో ఇదొకటే కాదు, ఇంకా చెప్పాను కదా, పవర్, గ్రీన్ పవర్ 20,000 కోట్లు 6 సంవత్సరాలు అయితే అదో 20,000 కోట్లు అవుతుంది సంవత్సరానికి. 20 లక్షల ఇండ్లు కడతారట. 20 లక్షల ఇండ్లు, అది ఎంత అయితే తెలుసా? ఆ మొదలు 20 లక్షలు అన్నాడు, చెప్పేటప్పుడేమో 3,500 కాన్స్టిట్యున్సీకి అన్నాడు. అది అంతా కలిపితే 16 లక్షలు కాదు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు 20 లక్షలు నిన్ననో మొన్న చెప్పాడు. దీనికి ఎంత అవుతుందో తెలుసా? 1,60,000 కోట్లు. 4 సంవత్సరాలు చేస్తామంటే సంవత్సరానికి 40,000 కోట్లు కదా. ఇవి 40, అవి 25, 20, ఎంత అండి? ఏమో నాకు లెక్కలు సరిగ్గా రావు. 85,000 కోట్లు అదనంగా కొత్తగా. ఇంకా ఆర్ఆర్కు ఏది 5,000 కోట్ల నుంచి ఇంకేదో పెంచేసిన 13,000 కోట్లట. తర్వాత ఏది మల్లన్న సాగర్ నుంచి నీళ్లు మామూలుగా ఏదో కొద్ది డబ్బులతోటి కొండపోచమ్మ నుంచి వచ్చేది పక్కన పెట్టి క్యాన్సిల్ చేసి ఆ పథకాన్ని ఇవాళ మళ్ళా 5,500 కోట్లతోటి ఇక్కంచెలు తీసుకొస్తాడట. తర్వాత నీ నియోజకవర్గంలో అది పెట్టావు కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్, అదెంతో అయింది. వీటన్నిటికీ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తామని చెప్తున్నావు? ఎవరిని మభ్య పెడతావు? చర్చకు వస్తావా? రాలేవు కదా, సమాధానాలు చెప్పలేవు కదా. సమాధానాలు చెప్పడం నీ బాధ్యత కాదని అనుకుంటున్నావు కదా. దృష్టి మరల్చడం, మోసం చేయడం, అధికారం చెలాయించడం, అధికారంలో ఉండేందుకు చేసే ఎత్తుగడలు. మళ్ళీ ఎలక్షన్లు వచ్చినప్పుడు ఆ నెల రోజుల్లో ఏ కొత్త పదం వాడితే బాగుంటుందో ఆలోచిస్తున్నావు, అంతే తప్ప లేదు. ఎవరయ్యా నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావయ్యా? డెవలప్మెంట్ గురించి నీకేమన్నా తెలుసా? ఓ విజనరీ, మూసి హైడ్రా చాలా విజనరీ, యా is true.
But greatest visionary in camouflaging, in make believing statements, greatest visionary for diverting the attention of the people. He will remain in the history. రాముడు ఉన్నాడు, రావణాసురుడు ఉన్నాడు, కౌరవులు ఉన్నారు, పాండవులు ఉన్నారు. బట్ కేసీఆర్ గారు మాత్రం తెలంగాణకి ఎప్పటికీ ఉంటాడు. నువ్వు చరిత్ర నువ్వు కూడా సృష్టిస్తున్నావు. మరి రావణుడివా, రావణాసురుడివా, శ్రీకృష్ణుడివా, లేకపోతే ఇంకేదన్నా? నువ్వైతే తెలంగాణ కోసం ఏం చేయలేవు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి ఇప్పుడు చెప్పినవన్నీ ఏది చేయలేని దౌర్భాగ్య స్థితిలో నిలిచిపోయే చరిత్రహీనుడు అవుతావు.
సార్, హైడ్రా కావచ్చు, అలాగే ఇంకా ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న మూసీ ప్రక్షాళన, ఇంకొక వైపు కేటీఆర్ మీద డ్రగ్స్, కార్ రేసింగ్ ఆరోపణలు, ఇవన్నీ కూడా <laughs> 6 గ్యారంటీలు అలాగే సంక్షేమం నుంచి ప్రజల్ని డైవర్ట్ చేయడానికి అని మీరంటారా? అందులో ప్రజా ప్రయోజనం ఏమీ లేదంటారా?
చూడమ్మా, ప్రజా ప్రయోజనం లేదని నేను ఎందుకంటాను? విజనరీ అన్నాను కదా. అమలు చేస్తావా? కొనసాగిస్తున్నావా? పాత అవి సంక్షేమం కాదా? ప్రజలకు వద్దా? నువ్వు కొత్తగా చెప్పిన ఏమన్నా మొదలు పెడుతున్నావా? రుణమాఫీ ఇచ్చావా అందరికీ? 22 లక్షల మందికి రాలేదు, ఇచ్చావు. మొదలు 49 కోట్లు, 49,000 కోట్లని మాట్లాడారు. ఇది మంత్రిమండలి సమావేశంలో 34 ఏదో అన్నారు. తీరా చూస్తే 14 కోట్లు, 14,000 కోట్లు, 17,000 కోట్లు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ బ్యాలెన్స్ ఇస్తాము అని మాట్లాడతారు. అంటే టైంపాస్ అంతే. అవి కొనసాగిస్తలేవు, ఇది ఇచ్చేది ఇస్తలేవు. మీది నుంచి ఈ రకమైన కొత్త కొత్త కార్యక్రమాలు. ఓ విజనరీ, చాలా గొప్పలయ్యా, బా ఇది బాగా చేస్తాడట, అది బాగా చేస్తాడట, ప్రచార నిమిత్తం చేసే ఎత్తుగడలు తప్ప. దమ్ముందా? ధైర్యం ఉందా? మీరు పిలవండి అమ్మా, మాట్లాడదాము, చర్చకు రమ్మనండి. దాని ఎక్కడికి రాడే చర్చకు? ఎప్పుడన్నా వచ్చాడా?
ముఖ్యమంత్రి కదండి sir.
అయితే ముఖ్యమంత్రి అయితే రావద్దా? ఇట్లా చెప్పుకుంటే పోతే అయిపోయిందా? మేమే ముఖ్యమంత్రులం కాదు, మరి మేము కూడా చెప్తే మీరు రాస్తారో రాయరో కానీ ఆ ప్రచారం. ఒక్క నిమిషం అమ్మా, ఇవాళ గ్రామాలలో రుణమాఫీ కాలేదని ఎంతమంది రైతులు మాట్లాడుతున్నారు? ఏ ఊరికి వెళ్ళినా 100, 50, 200 మంది ఉన్నారా? వాళ్ళ వాయిస్ ఈ మీడియాలో వస్తుందా? ఈయన మాట్లాడింది మొత్తం వస్తుంది. ఓహో సుందరీకరణ, ఓహో హైడ్రా రెజ్యునేషన్, ఓహో లేకపోతే 20,000 మెగావాట్ల గ్రీన్ పవరు, ఇది అది వస్తుంది. ఇది వస్తే దానికి నేనేం అభ్యంతరం చెప్పా. దీనికి ప్రత్యామ్నాయంగా ప్రజలు ఏమనుకుంటున్నాను అది రావాలా వద్దా? అది చేస్తున్నాడా? చేయట్లేదు కదా. దాని గురించి అడగాల్సిన ధర్మం ప్రజాస్వామ్యంలో ఉన్న మన అందరిది బాధ్యత.
Thank you sir. Musi ప్రక్షాళన, హైడ్రా గురించి చాలా మంచి విషయాలు చెప్పారు. Thank you so much.